Hello foodies, welcome to Tanuja foods. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Mutton keema balls ఇవనేది మనకి ప్లెయిన్గా తిన్నా కూడా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే పిల్లలకైతే చాలా ఇష్టపడతారు. ఒక హాఫ్ కిలో కీమాని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని మనం అందులోని వాటర్ అంతా కూడా పోయేంత వరకు స్ట్రెయిన్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము టేస్ట్కి తగినంతగా పచ్చిమిర్చిని అలాగే ఆనియన్స్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఇంకా one spoon red chilli powder. మనం ముందుగానే పచ్చిమిర్చిని యాడ్ చేసాం కాబట్టి కారానికి తగినంతగా రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వన్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, ఇంకా టేస్ట్కి తగినంతగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ స్మూత్గా గ్రైండ్ చేసినా కూడా మనకి బాల్స్ అనేది అంత పర్ఫెక్ట్గా రావు. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే చేతికి అప్లై చేసుకొని ఉండల్లాగా చుట్టుకోవాలి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే కొంచెం పుట్నాల పొడిని యాడ్ చేసుకొని ఈ బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే మనము ఎంత పర్ఫెక్ట్గా బాల్ చేసినా కూడా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఆయిల్లో వేసినప్పుడే విడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే కొంచెం పుట్నాల పొడిని వేసి చేసుకున్నట్లయితే బాల్ విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా బాల్స్ అన్నింటిని కూడా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బాల్ని అందులోకి వేసేటప్పుడు మళ్ళీ కొంచెం అలా బాల్ని ప్రెస్ చేసి రౌండ్గా చేసి వేసుకోండి. మనం ఎప్పుడైనా కూడా బాల్స్ వేసినప్పుడే వెంటనే కదపకూడదు. వెంటనే కదిపినట్లయితే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మనకి కీమా అనేది ఫ్రై అవుతున్నప్పుడు సైడ్కి ఇలా వేస్టేజ్ అయితే వస్తుంది. దాన్ని ఎప్పటికప్పుడు ఇలా మనం గరిటెతో తీసేస్తున్నట్లయితే మనకి ఆయిల్ అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా కలర్ చేంజ్ అవ్వకుండా వస్తుంది. ఇలా ఒక్కసారి మనము ప్యాన్ని కదిపినట్లయితే మనకి ఆ కీమా బాల్స్ అనేది ప్యాన్కి స్టిఫ్ స్టిక్ అవ్వకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఇట్లా సైడ్కి వచ్చే వేస్టేజ్ అంతా కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనము ఈ కీమా బాల్స్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే మనకి కీమా లోపలి వరకు కూడా ఉడికి చాలా సాఫ్ట్గా తినేటప్పుడు చాలా బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తే మనకి పైన బ్రౌన్ కలర్ వచ్చినా కూడా లోపల మనకి మటన్ కీమా అనేది అంత పర్ఫెక్ట్గా ఉడకదు. అందుకోసమే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూడండి ఎంత చక్కగా బ్రౌన్ కలర్లో అయితే వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.